అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లేగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈ యొక్క రోజు మనం చూసినట్టయితే 15వ తారీఖు మరి 2వ నెల అంటే ఫిబ్రవరి మరి 2025వ సంవత్సరము శనివారము. ఈరోజు మనం వింటున్నటువంటి కృపావార్తని జాగ్రత్తగా దేవుని యొక్క కృపావార్తను చూసినట్టయితే ఈరోజు మనకు మన మాట మరి శనివారము 15వ తారీఖు ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరంలో మనకు ఇవ్వబడుతున్న కృపావార్తను చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 13వ వచనం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనాన్ని ఒకసారి అందరం కలిసి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువులను, మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి క్యాలెండర్ వాక్యాన్ని చూసినట్లయితే ప్రియులారా, ఈరోజు మనకు ఇవ్వబడిన మాట ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. అంటే ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త పడకలు మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించునని దేవుని యొక్క కృపావార్తను ఈరోజు మనం వింటూ వస్తున్నాం. అయితే ప్రియులారా, ఈ కృపావార్తను చూసినట్టయితే ఆయన నిన్ను ప్రేమించాడు, ఆశీర్వదిస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు, దీవిస్తున్నాడు అన్నది ఈ సత్యాన్ని ఈరోజు మనం పడకలు మించలేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. ఆయన ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించడం ద్వారా ఏం జరుగుతుంది? ఆయన ప్రేమించి అభివృద్ధి చేసి ఆశీర్వదించి మరి దీవించడం ద్వారా ఏం జరుగుతుందంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. రండి, దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 14వ వచనంలో ఒక మాట ఉంది. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు, నీలో మగవానికే కానీ ఆడదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువుల్లోనైనాను ఉండదు. కాబట్టి మొదటి మాటను ఇక్కడ చూసినట్టయితే ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూడగా గొడ్డుతనము. సో దేవుని యొక్క వాక్యం మనకు చెప్పబడే మాట ఏంటంటే ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నిన్ను దీవించే దేవుడు. ఇవన్నీ చేయటానికి గల కారణం ఏంటంటే నీలో నాలో ఉన్న గొడ్డుతనాన్ని తీసేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, చాలా మంది యొక్క జీవితాల్లో ఆత్మీయ గొడ్డుతనం ఉంటుంది, ఆత్మీయ గొడ్డుతనం ఉంటుంది. భౌతికంగా చాలా మంది గొడ్డువారు ఉంటారు అని కూడా మనం అంటాం. అంటే మన భాషలో చెప్పాలంటే పిల్లలు లేనివారు, గర్భఫలం లేని వారిని గొడ్రాలు అని మనం పిలుస్తూ వస్తాం. దాన్ని దేవుడు ఏమంటున్నాడంటే నేను నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవిస్తున్నాను కాబట్టి నీలో ఉన్న గొడ్రాలతనాన్ని తీసేస్తాను అంటున్నాడు. నీకు మగవారికే కానీ, నీలో ఉన్న మగవారికే కానీ, నీలో ఉన్న ఆడవారికే కానీ ఆ గొడ్రాలన్నతనం లేకుండా నేను చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని మనం నమ్మాలి. ఎందుకంటే నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని బైబిల్ రాయబడుతూ వచ్చింది. ఎప్పుడైతే మనం మన జీవితాల్లో దేవుడు మనలో ఉండే గొడ్డుతనాన్ని తీసేస్తాడు. ఎందుకంటే నన్ను ప్రేమించాడు, నన్ను ఆశీర్వదించాడు, నన్ను అభివృద్ధి చేసే దేవుడు, నన్ను దీవించే దేవుడు నాలో ఉండే గొడ్రాలుతనాన్ని తీసేస్తాడని ఎప్పుడైతే ఆ గొడ్రాలు అన్నటువంటి అనుభవాన్ని తీసేస్తాడని ఎప్పుడైతే మనం నమ్ముతామో, నమ్మువానికి సమస్తం సాధ్యం. కాబట్టి ప్రభు మనల్ని ప్రేమించాడు, మనల్ని ఆశీర్వదించాడు, మనల్ని అభివృద్ధి చేస్తున్నాడు, మనల్ని దీవిస్తున్న ప్రభువే మనలో ఉండే గొడ్డుతనం తీసేయడానికి ఇష్టపడినప్పుడు దానిని మనం నమ్మాలి. ఎప్పుడైతే మనం ఆ మాటను మనం నమ్ముతామో, ఎప్పుడైతే ఆ మాట యందు మనం నమ్మకం ఉంచుతామో, అప్పుడు నీ నా జీవితాల్లో మనలో ఉండా, మన కుటుంబంలో ఉండా గొడ్రాలతనం పోయింది. అంటే మన నమ్మకం అన్నది పూర్తిగా లేదు. అంటే నమ్మే విధానం మనకు తక్కువగా ఉంది. నమ్మకం దేవుని మీద ఎంత ఎక్కువగా అయితే మనం పెడతామో, ఎంత ఎక్కువగా అయితే దేవుని మీద నమ్మకం మనం కలిగి ఉంటామో, అంతగా మన జీవితాల్లో ఉండ ఆత్మీయ గొడ్డుతనం ఉండ పోయిద్ది. అంటే ఫలించలేని జీవితం, ఆత్మీయంగా విశ్వాస జీవితంలో ఫలించలేనిది, క్రైస్తవ జీవితంలో ఫలించలేని గొడ్డుతనం ఏదైతే ఉందో అది పోతుంది. భౌతికంగా ఈ జీవితంలో ఏదైతే గొడ్డుతనం ఉందో దాన్ని కూడా ప్రభు తీసేస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న, నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మనల్ని ప్రేమించాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, మనల్ని అభివృద్ధి చేసి మనల్ని దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసే దేవుడు దీవిస్తున్నాడు. ఏమని? నీలో ఉన్న గొడ్రాలతనం తీసివేస్తున్నాను, ఇక నువ్వు గొడ్రాలు ఉండకోకుండా సంతానం కలిగి పిల్లలు కలిగిన దానికి ఉండమని, పిల్లలు కలిగిన వాడికి ఉండమని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు దీవిస్తున్నాడు. ఇది మొదటిది. ఇలాంటి అనుభవాలు మనలో ఒకవేళ గొడ్రాల అన్న అనుభవం ఉంటే అది ఈరోజు ప్రభు తీసేయడానికి ఇష్టపడ్డాడు. నా ప్రభు ఈ గొడ్రాలతనాన్ని తీసివేస్తాడని నమ్మకం ఉంచితే చాలు. మన జీవితాల్లో ఈ యొక్క అనుభవాన్ని, అంటే గొడ్రాల అన్న అనుభవాన్ని ఏదైతే ఉందో మన జీవితాల నుంచి మనలో నుండి ప్రభు తీసేస్తాడు. ఇది మొదటి మాట. రెండో విషయాన్ని మనం చూద్దామండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే, రెండో మాటను చూసినట్టయితే రండి, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను దీవించి వారి నిన్ను దీవించు నిన్ను ద్వేషించు, క్షమించండి, నిన్ను ద్వేషించు వారి మీదకి, వారందరి మీదకి వాటిని రప్పించును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే రెండవ మాటను మనం చూస్తున్నాం. ఏమిటి రెండో మాట అంటే ప్రియులారా, మన మీదకి అంటే సర్వరోగములు ఏవైతే మన మీదకి వస్తున్నాయో ఆ సర్వరోగములను ప్రభు ఏం చేస్తున్నాడు? తొలగించేవాడుకుంటాడు. కాబట్టి ఇక్కడ అంటే నిన్ను ద్వేషించు, దీవించు కాదు, నిన్ను ద్వేషించే వారందరి మీదకి వాటిని రప్పిస్తానన్నాడు, వాటిని పంపిస్తానన్నాడు. కానీ ఈ రోజు మనకు మనతో ప్రభు మాట్లాడుతుంది ఏంటంటే, మనల్ని ప్రేమించాడు, మనల్ని ఆశీర్వదించి మనల్ని అభివృద్ధి చేసే దేవుడు మనల్ని దీవిస్తున్నాడు. ఆ దేవుడే ఏం చేస్తున్నాడంటే మనలో ఉన్న గొడ్రాలతనాన్ని తీసేస్తున్నాడు. మనం నమ్మిన ఎడల ఆ కార్యం మనలో జరిగింది. రెండోదిగా చూడగా, అంటే నమ్మకపోతే జరగదు, నమ్మితే ఏం జరిగింది. రెండోదిగా చూడగా సర్వరోగములు, అంటే ఏ రోగములు అయితే మనలో ఉండయో, ఏ రోగం చేత అయితే మనం బాధించబడుతున్నామో, ఏ రోగం అయితే మనల్ని బాధిస్తుందో ఆ రోగములను ప్రభు ఏం చేస్తున్నాడు? తొలగిచ్చేస్తున్నాడు.
ప్రియులారా, మన జీవితాల్లో ఎన్నో రోగాలు మనలో ఉండుండొచ్చు. అంటే ఒకటి కాదు, రెండు కాదు, మనలో ఎన్నో రోగాలు మనల్ని బాధిస్తూ ఉండొచ్చు. అంటే సర్వ రోగముల చేత మనం ఎంతగానో బాధించబడి, దుఃఖించబడి, మానసికమైన వేదనతో మనం ఉండి ఉండొచ్చు. అయితే ప్రభు మాట్లాడుతుండే కదా, ఈ ఉదయకాల సమయంలో పడకల నుంచి లేకడుతుంది ప్రభు యొక్క కృపావార్తను మనతో మాట్లాడుతుంది. సర్వ రోగములు అంటే ఏ రోగములైతే నీలో ఉండయో వాటిని నేను తొలగిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎప్పుడు? ఆయన నిన్ను ప్రేమించి, ఆయన నిన్ను ఆశీర్వదించి, ఆయన నిన్ను అభివృద్ధి చేసి, ఆయన నిన్ను దీవించినటువంటి దేవుడు ఇవన్నీ చేసి ఏం చేస్తున్నాడు? అంటే నీలో ఉన్న గొడ్రాలతనాన్ని తీసేస్తున్నాడు. రెండు, నీకున్న సర్వ రోగములన్నింటిని కూడా తొలగించేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు దగ్గరికి వచ్చిన మన జీవితాల్లో మనలో ఏదైనా సరే రోగముల చేత మనం బాధించబడి ఉంటే, ఏ రోగములు అయితే సర్వరోగములు మనల్ని బాధిస్తున్నాయో, ఏ సర్వరోగములు అయితే మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో, ఆ సర్వ రోగములన్నిటిని కూడా, అంటే సమస్త రోగాలన్నిటిని కూడా ప్రభు ఈ రోజు నీలో నుండి తొలగించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నిన్ను ప్రేమించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను అభివృద్ధి చేసి, నిన్ను దీవించి, క్షమించండి, నిన్ను దీవించే దేవుడు నీలో ఉన్న గుడ్రాలతనం తీసివేయాలన్నా, నీలో ఉన్న సర్వరోగములు తీసివేయాలన్నా, నీవు నేను ఏం చేయాలంటే ప్రభు మీద నమ్మకం కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రభు నన్ను ప్రేమించాడు, నాలో ఉన్న రోగాలు తీసేస్తాడు, నన్ను అభివృద్ధి చేసి, నన్ను ఆశీర్వదించి, నన్ను దీవించే దేవుడు నాలో ఉన్న గుడ్రాలతనాన్ని తీసేస్తున్నాడు, నాలో ఉన్న సర్వ రోగాలను తీసేయగలడని పూర్తిగా ప్రభు మీద ఎప్పుడైతే మనం నమ్మకం కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనలో ఉన్న సర్వరోగాలు పోతాయి. ఈరోజు ప్రభు మనతో చేస్తున్న వాగ్దానాన్ని మనం నమ్మాలి. ఇది రెండు. మూడో విషయాన్ని చూద్దానండి. మూడో మాటను చూసినట్టయితే దేవుని యొక్క వాక్యాన్ని చూడగా ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనంలోనే ఇంకొక మాట ఉంది. ఏమని మాట అంటే ప్రియులారా, కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ, మధ్య నుండి నేను చదువుతున్నా, 15వ వచనంలో రెండో పేరాలో, కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి, అంటే ఏవైతే క్షయవ్యాధులు లాంటివి ఉండయో, ఏవైతే కఠినమైనటువంటి వ్యాధులు, అంటే ఈ వ్యాధులు ఎలాంటివంటి కఠినమైనవి, దూరం మన నుండి దూరం వెళ్ళినటువంటివి. కఠినమైన వ్యాధులు అంటే ఎలాంటివి అంటే కఠినత్వం కలిగినవి. అంటే ఎన్ని ట్యాబ్లెట్లు అన్నవాడు, ఎన్ని మెడిసిన్ అన్నవాడు, ఎంత మెడిసిన్ తీసుకొచ్చి వాడినా పోవు కొన్ని రోగాలు. కాబట్టి ఇలాంటి రోగాలన్నిటి, ఇలాంటి కఠినమైనటువంటి రోగములన్నిటిని కూడా ఆయన దూరపరుస్తానని మాట్లాడుతున్నాడు. ఆయన దూరపరుస్తానంటున్నాడు. అంటే మన జీవితాల్లో ఎన్నో రోగాలు మనలో ఉంటాయి. కఠినమైనవంటే మనలో చిరస్థాయిగా ఉండిపోయి మనం ఎన్ని మెడిసిన్ వాడినా, ఎన్ని వాడినా తాత్కాలికంగా వాడతామే కానీ అవి తగ్గే అనుభవాలు ఉండవు. ఇప్పుడు ఫీవర్ వచ్చింది అనుకోండి, మెడిసిన్ వాడతాం తగ్గిపోయింది. ఇప్పుడు సర్ది అయిందో జలుబు అయిందో అనుకోండి, మెడిసిన్ వాడతాం తగ్గిపోయింది. అంత మాత్రమే కాదు, హెడేక్ ఉందనుకోండి, మెడిసిన్ వాడతాం తగ్గిపోయింది. కానీ కొన్ని రోగాలు ఉంటాయి. ఆ రోగాలు ఎలాంటివి అంటే దేహంలో ఇమిడిపోయి కఠినమైపోయి ఉంటాయి. ఇక వాటికి ఎన్ని మెడిసిన్ వాడినా, ఎన్ని మెడిసిన్స్ మనం వాడుతున్నప్పటికీ అవి జస్ట్ అట్లా ఉన్నట్టే ఉంటాయి కానీ, హెచ్చు తగ్గులుగా ఉంటాయి కానీ మనలో నుండి వెళ్ళిపోవు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఎలాంటి కఠినమైనటువంటి రోగములైనా ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండానే ప్రభు యొక్క పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం పూర్తిగా దేవుని నమ్మినప్పుడు నిన్ను ప్రేమించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను అభివృద్ధి చేసి, నిన్ను దీవించే దేవుడు ఏమంటాడంటే నీలో ఉన్న గొడ్రాలతనాన్ని తీసేస్తాను అంటున్నాడు. రెండోదిగా చూడగా సర్వరోగంలో నీలో ఉన్న రోగాలను తొలగిస్తానన్నాడు. మూడోదిగా చూడగా కఠినమైనటువంటి వ్యాధులు ఏవైతే నిన్ను ఏ వ్యాధులు అయితే నీలో కఠినమైన ఉండయో నిన్ను విడిచిపోవట్లేదో ఆ వ్యాధుల్ని నీలో నుండి దూరం చేస్తానంటున్నాడు. ఆయన నీలో నాలో నుండి వ్యాధులను దూరం చేయాలంటే మనం నమ్మాలి. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దామండి. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 19వ వచనం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 19వ వచనం. నీ కన్నులు చూడని ఆ గొప్ప శోధనను, సూచక్రియలను, మహత్కార్యములను, బాహుబలములను చూచిన చేతి, క్షమించండి, చాచిన చేతిని బాగుగా జ్ఞాపకం చేసుకొనుము. నీకు భయము పుట్టించుచున్న ఆ జనులందరికీ నీ దేవుడైన యెహోవా అలాగనే చేయును. ఇక్కడ నాలుగోదిగా ఆయన చేసేది ఏంటంటే, నీకు భయం పుట్టించే ప్రజలు ఎవరైతే ఉండారో వాళ్ళకు కూడా దేవుడు అలాగే చేయబోతున్నాడు. వాళ్ళకు కూడా అలాంటి భయాన్ని పుట్టించబోతున్నాడు. ఈరోజు ఏ భయంతో అయితే శత్రువు నిన్ను భయపెడుతున్నాడో, ఎలాంటి భయంతో అయితే నువ్వు ఉన్నావో, నీవైనా నేనైనా ఎలాంటి భయాన్ని అయితే కూరుకుని ఉన్నాము, ఎలాంటి భయాన్ని అయితే భయపడుతూ ఉన్నాము, మన జీవితంలో రోగాలను బట్టి భయపడుతున్నామా, ఎప్పుడు మరణిస్తామని భయపడుతున్నామా, శత్రువు నాకు ఏదో కీడు చేస్తారని భయపడుతున్నామా, ఎవరో నాకు ఏదో హాని చేస్తారని భయపడుతున్నామా, ఎవరో మాట అంటారని భయపడుతున్నామా, ప్రియుడా ఎవరైతే ఏ విషయాన్ని బట్టి అయితే నిన్ను భయపెడుతున్నారో, ఇదే కాల సమయంలో పడకల మించి లేకుండా దాన్ని ప్రభు మాట్లాడుతున్నాడు కదా, నిన్ను భయపెట్టే వారికి ఏ విషయంలో నిన్ను భయపెడుతున్నారో అదే విషయంలో దేవుడు నిన్ను భయపెట్టే వాళ్ళకి భయాన్ని పుట్టిస్తానంటున్నాడు. వాళ్ళకు కూడా అలాంటి భయాన్ని చూపిస్తానంటున్నాడు. అయితే నిన్ను భయపెట్టేవారు, నీకు భయాన్ని పుట్టించేవారు, పరిస్థితులను బట్టి, మానసికమైనటువంటి పరిస్థితి వేదనలను బట్టి కానీ నీకు ఎవరైతే నీకు భయాన్ని పుట్టిస్తున్నారో ఆ భయము నీకు భయాన్ని పుట్టించే వారికి వెళ్ళాలంటే నువ్వు ప్రభువుని నమ్మాలి. ప్రభా, నన్ను భయపెట్టే వారికి నువ్వు భయపెట్టబోతున్నావు, నన్ను భయపెట్టే వారికి నువ్వు భయాన్ని చూపించబోతున్నావు అని మనం నమ్మాలి. ఎప్పుడైతే నన్ను భయపెట్టే వారికి నువ్వు భయాన్ని చూపిస్తున్నావు ప్రభా, నన్ను భయపెట్టే వారికి నువ్వు వారిలో భయాన్ని పుట్టిస్తున్నావు అని దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముతామో ఖచ్చితంగా మనల్ని ప్రేమించి, మనల్ని ఆశీర్వదించి, మనల్ని అభివృద్ధి చేసి, మనల్ని దీవించే దేవుడు మనలో ఉన్న గొడ్రాలతనం తీసేస్తున్నాడు. ఇంకా చూడగా మనలో ఉన్న సర్వరోగాలను తొలగిస్తున్నాడు. ఇంకా చూడగా కఠినమైన వ్యాధులను దూరం చేస్తున్నాడు. ఇంకా చూడగా నాలుగోదిగా మనల్ని భయపెట్టే వారిని ఏ విషయంలో అయితే మనకు భయాన్ని తీసుకొస్తున్నారో ప్రజలు, వారికి అదే విషయంలో భయాన్ని తీసుకురావడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం నమ్మాలి. మనల్ని ప్రేమించి, మనల్ని ఆశీర్వదించి, మనల్ని దీవించి, మనల్ని అభివృద్ధి చేసి, మనల్ని దీవించే దేవుడు ఇవి చేస్తాడని మనం నమ్మాలి. ఇదన్నమాట నాలుగు. ఇక ఐదో విషయాన్ని మనం చూద్దామండి. ఐదో మాటను చూసినట్టయితే రండి, ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 13వ వచనం.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనె, పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. కాబట్టి ఐదోదిగా ఆయన చేసేది ఏంటంటే ప్రియులారా, నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించి నిన్ను అభివృద్ధి చేసి నిన్ను దీవించే దేవుడు. ఒకటి, నీలో ఉన్న గొడ్రాలతనం తీసేస్తున్నాడు. రెండు, నీలో ఉన్న సర్వరోగములు తొలగిస్తున్నాడు. మూడు, నీలో ఉన్న కఠినమైన వ్యాధులను దూరం చేస్తున్నాడు. నీలో నాలో ఉండవి. నాలుగోదిగా చూడగా నేను నిన్ను నన్ను భయపెడుతున్నటువంటి భయపెట్టే వారిని, వారిలో మనల్ని ఏ విషయాన్ని బట్టి భయపెడుతున్నారో వారిలో కూడా అదే భయాన్ని పుట్టిస్తున్నాడు శత్రువులకి. ఐదోదిగా చూడగా ఆయన ఏం చేస్తున్నాడంటే తాను ప్రమాణం చేసిన దేశంలో నిన్ను నన్నే కాదు మన సంతానాన్ని కూడా ప్రవేశింపజేస్తున్నాడు. నిన్ను నన్నే కాదు మన సంతానాన్ని కూడా దాంట్లో అడుగు పెట్టేటట్టు చేస్తున్నాడు. అంటే మనల్ని అభివృద్ధి చేసి మనల్ని ప్రేమించి మనల్ని అభివృద్ధి చేసే దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్నే కాదు మన సంతానమును కూడా ఏం చేస్తున్నాడు, తాను ప్రమాణం చేసిన దేశంలో ప్రవేశింపజేస్తున్నాడు. కాబట్టి నిజంగా ఎంత గొప్ప అభివృద్ధి, ఎంత గొప్ప అనుభవం చూడండి. దేవుడు మనల్ని ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించే దేవుడు మనలో ఉన్న గొడ్రాలతనాన్ని తీసివేసి ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ గొడ్రాలతనాన్ని తీసివేసి ఆ గొడ్రాలతనాన్ని దీవిస్తున్నాడు, అంటే గర్భఫలాన్ని ఇస్తున్నాడు. మనలో ఉన్న రోగాల్ని ఏం చేస్తున్నాడు, సర్వరోగములు తొలగిస్తున్నాడు. మనం ప్రేమించాడు కాబట్టి మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. కఠినమైన వ్యాధులు ఏవైతే ఉంటే వాటిని దూరం చేసి మన సమృద్ధి అయినటువంటి జీవాన్ని కలిగిన ఆరోగ్యవంతులు చేస్తున్నాడు. ఇంకా చూడగా మనల్ని ఎవరైతే భయపెడుతున్నారో వాళ్ళకు భయాన్ని పుట్టిస్తున్నాడు. ఇంకా చూడగా మనల్ని మన పిల్లల్ని తాను ప్రమాణం చేసిన దేశంలో మనల్ని ప్రవేశింపజేస్తున్నాడు. ఏ ప్రమాణం అయితే ఆయన చేశాడో ఆ ప్రమాణం చేసిన దేశంలోకి మనల్ని సజీవులుగా తీసుకెళ్తున్నాడు. దీన్ని బట్టి మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలోకి వచ్చి, ప్రభా నేను నిన్ను పూర్తిగా నమ్మాలి, నీ ప్రేమ ఎంత గొప్పదో, దేవా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు ఆ ప్రేమను గుర్తెరగాలి. అది అంత మాత్రం కాదు, నువ్వు నన్ను ఎంత ఆశీర్వదిస్తున్నావు, ఎంత అభివృద్ధి చేస్తున్నావు, ఎంతగా దీవిస్తున్నావు, దాన్ని నేను గుర్తెరగలేకపోతున్నా. దేవా ఇన్ని గొప్ప కార్యాలు చేస్తున్నా నిన్ను నేను నమ్మిన ఎడల, నిన్ను నమ్మితే చాలు, నన్ను ఆశీర్వదిస్తున్నావు, నన్ను ఆ ప్రభు నన్ను ప్రేమిస్తున్నావు, నన్ను ఆశీర్వదిస్తున్నావు, నన్ను అభివృద్ధి చేస్తున్నావు, నన్ను దీవిస్తున్న దేవుడు కాబట్టి ప్రమాణం చేసిన దేశంలో కూడా నన్ను ప్రవేశింపజేస్తున్నావు ప్రభా. అంత మాత్రమే కాదు, నాలో ఉన్న గొడ్రాలతనం తీసివేస్తున్నావు. అంత మాత్రమే కాదు ప్రభా, నాకున్న సర్వరోగాలను తొలగిస్తున్నావు. అంత మాత్రమే కాదు, నాలో ఉన్న కఠినమైన వ్యాధులను దూరం చేస్తున్నావు. నాకు భయాన్ని తీసుకొచ్చే వారిలోనే ఏ విషయంలో భయం నాకు తీసుకొస్తున్నారో ఆ విషయంలో ఎదుటి వ్యక్తి భయాన్ని తీసుకొస్తున్నావు. దేవా నన్ను నా కుటుంబాన్ని నువ్వు ప్రమాణం చేసినటువంటి దేశంలోకి తీసుకెళ్తున్నావు. ఇవన్నిటిని బట్టి నీకు వందనాలు. నీ కేవలం ఇవన్నీ 500 అనుభవం కలుగుతుందంటే పిల్లలు కలుగుతున్నామన్నా, పిల్లలను కంటున్నామన్నా, సర్వరోగములు తొలగించబడుతున్నాయన్నా, కఠినమైన వ్యాధులు దూరం అవుతున్నాయన్నా, మాకు భయం పుట్టించే వారిలో భయం వస్తుందన్నా, మాకు మీరు ప్రమాణం చేసిన దేశంలో మేము ప్రవేశిస్తున్నామన్నా, వీటన్నిటి కారణం మీ ప్రేమ, మీ ఆశీర్వాదం, మీ అభివృద్ధి, మీ దీవెన. వీటన్నిటి ఇవి ఉండటం ద్వారానే మేము ప్రభు ఈ 500 అనుభవంలోకి వస్తున్నాం ప్రభు అని ప్రభు వందనాలు చెల్లిస్తూ మనం మన జీవితాల్లో యథార్థమైన మార్గంలో ప్రభువుని నమ్మి ఈ 500 అనుభవం మన జీవితంలో ప్రభు చేయగలడని నమ్మి, చేసాడని నమ్మి ముందరికెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని ప్రేమని, దేవుని అభివృద్ధిని, దేవుని యొక్క దీవెనలు మనం పొందుకోగలుగుతాం. అట్లు ఈ రోజంతా కూడా ఈ 500 అనుభవంలో ఈ యొక్క దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదాలు మనం పొందుకున్నట్టు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు.
మీరు ఇచ్చిన ఐదంతల అనుభవంలో ప్రభా, మొదటిగా మీరు ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించే దేవుడు. మా గర్భఫలాన్ని ఆశీర్వదించి దీవిస్తున్నావు, ఆ అభివృద్ధి చేస్తున్నావు కూడా. దేవా, మా రోగములను తొలగించేస్తున్నావు, మా కఠినమైన వ్యాధులను తీసివేస్తున్నావు, మాకు భయాన్ని పుట్టించే వాళ్ళ భయాన్ని పుట్టిస్తున్నావు. అందుమాత్రంగా మాకు ప్రమాణం చేసిన దేశం మమ్మల్ని కాదు, మా పిల్లల్ని కూడా ప్రవేశింపజేస్తున్నావు. దేవా, నీకు వందనాలు. అయితే మీ ప్రేమను గుర్తెరిగి, మీరు ఆశీర్వదిస్తున్న ఆశీర్వాదాన్ని గుర్తెరిగి, మీరు అభివృద్ధి చేస్తున్న విధానాన్ని గుర్తెరిగి, మీరు దీవిస్తున్న దీవెనలు గుర్తెరిగి, మీ అందు నమ్మకం కలిగి మేము ముందరకు వెళ్ళటానికి సహాయం చేయమని ఈ దినమంతా గారు కాపుదల మీ నడిపింపును కోరుకుంటూ, ఈ దినమంతా మీరు మీ ప్రేమ మాలో ఉంచాలా, మీ అభివృద్ధి, మీ ఆశీర్వాదం, మీ దీవెనలు మాకు ఉంచమని, వినటం ద్వారా ఈ ఐదంతల అనుభవాన్ని మేము పొందుకోగలుగుతాం. అటు దీవెనల ఆశీర్వాదం మాకు దయచేయమని, దేవా పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాలు గొప్ప కార్యం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.